ఇట్లా అంటారు. లోపల ఉండే గింజలు ఇట్లా.
Hello viewers, welcome back to my channel. I'm Veda Vaidyam. ఈరోజైతే చాలా హ్యాపీగా అనిపిస్తోంది, ఎందుకంటే నేను ఎంతగానో వెయిట్ చేసిన, అంటే అన్నీ యూట్యూబ్లో, ఫేస్బుక్లో అన్ని చోట్లలో సెర్చ్ చేస్తూ ఉన్నాను అనమాట, ఈ దుంపలు తెప్పించుకోవాలి అని. ఎక్కడా దొరకలేదు. అండ్ ఎక్కువగా హెవీ ప్రైస్ కూడా ఉండేది, ఇంకా ఎలా వస్తుందో అని నమ్మకం అయితే ఉండలేదన్నమాట. సో అందుకనే ఇలానే సెర్చ్ చేస్తూ ఉంటే నాకు ఈ వెరైటీ దుంపలు అయితే కనిపించాయి. చాలా హ్యాపీ అయ్యి సో ముందుగానే ఫస్ట్ ఆర్డర్ అయితే చేసేసాను. ఇప్పుడు సీజన్ కాబట్టి దుంపల్లో మీరు ఏవి తెప్పించుకున్నా కూడా పెరుగుతాయి. ఇంకా కొన్ని సీడ్స్ కూడా ఆర్డర్ చేశాను, కూరగాయలు, ఆకుకూరలు ఇవన్నీ రకాలు చేశాను. సో చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్. మీరు ఇంకా ఇప్పుడు గార్డెన్ చేస్తూ ఉన్నారు, లేదంటే ఆల్రెడీ గార్డెన్ చేస్తూ ఉన్నప్పటికీ, పెంచుతున్నప్పటికీ కొత్త కొత్త రకాలు విత్తనాలు తెప్పించుకోవాలి అనుకుంటాము, కొన్ని దుంపలు తెప్పించుకోవాలి అనుకుంటాము. బట్ హెవీ ప్రైస్ వెబ్సైట్లలో అన్నీ ఉంటుంది కదా, మరి విత్తనాలు కూడా కొన్ని మాత్రమే వస్తాయి. సో మనం అలాంటప్పుడు ఎక్కడ కొనాలి అనే డౌట్ ఉంటుంది కదా. సో నేను కూడా అలాగే అనుకున్నాను, చాలా తక్కువగా ప్రైస్ ఉంది కదా, మరి ఎన్ని రావచ్చు విత్తనాలు ఇవన్నీ అనుకుంటే మంచి రీజనబుల్ ప్రైస్కి చాలా ఎక్కువగానే హెవీ క్వాంటిటీ విత్తనాలు అయితే పంపించారు. నేను నెక్స్ట్ అప్కమింగ్ వీడియోస్లో ఏమేమి విత్తనాలు తెప్పించాననేది ఇవే వీళ్ళ దగ్గరే తెప్పించాను. సో నెక్స్ట్ మీకు డీటెయిల్గా షేర్ చేస్తాను. ఇప్పుడైతే నేను కొన్ని దుంపలు తెప్పించాను అన్నాను కదా, ఇవన్నీ కూడా మనకు ఎయిర్ పొటాటో అంటే గాలిగడ్డలు, గాలిలో పెరిగే గడ్డల్లో కొన్ని రకాలైతే ఉన్నాయి. సో ఇక్కడ వీళ్ళ దగ్గర అయితే ఈ గాలిగడ్డల్లో చాలా రకాలు కనిపించాయన్నమాట. సో అందుకనే ఇంకా ఎంత ప్రైస్ అనుకున్నట్లయితే వెయిట్ చేయండి, ఇంకొక లాస్ట్లో మీ అందరికీ నచ్చే ఒక దుంప అయితే ఉంది. సో అందరూ నేను వీడియో మా తాత వాళ్ళ ఊరికి వెళ్ళినప్పటి నుంచి ఒక షార్ట్ అయితే వేశానన్నమాట. ఆ జింజర్ కోసం అయితే అందరూ కమెంట్ చేస్తూ ఉన్నారు, నాకు కావాలి పంపిస్తారా అని. బట్ నాకు కూడా దొరకలేదు. ఎక్కడో ఫార్మ్ హౌస్లో అయితే మేము వెళ్ళినప్పుడు చూసాం కాబట్టి చాలా బాగుందని వీడియో తీశాను, ఫస్ట్ టైం చూడటం అని. సో దానికి చాలా కమెంట్స్ అయితే వచ్చాయి. సో ఇప్పుడు లాస్ట్ వరకు చూడండి, షేర్ చేస్తాను. ఇంకా ఇక్కడ చూస్తున్నదైతే ఇది డివోషనల్ బల్బ్ అని కూడా అంటారంట. అంటే మనకు నెగిటివ్ ఎనర్జీ ఇవన్నీ కూడా దూరం ఉండటానికి అలోవీరా ఇంకా గుమ్మడికాయ ఇవన్నీ కూడా గుమ్మానికి అలా కడుతూ ఉంటాం కదా, లేదంటే దేవుని ఇంట్లో కూడా పెట్టొచ్చంట. ఇది రెడ్ కలర్ అయితే వస్తుంది అన్నారు, పర్పల్ దుంపలు కాస్తాయి గాలిలో ఆ తీగకి. సో ఇంత పెద్దగా చాలా హెల్తీగా పంపించారు. నెక్స్ట్ ఇవి పెరిగిన తర్వాత ఎలా వస్తాయి అనేది షేర్ చేస్తాను.
ఇంకా పేర్లు అయితే కొంచెం అటు ఇటు అయ్యాయి దుంపలవి. ఒక ప్యాక్లో ఇంకా వేరే దుంపలు అయితే ప్యాక్ చేశారు. ఏం పర్వాలేదు, ఎందుకంటే అవి మంచిగా హెల్తీగా పంపించారు, అంతే సంతోషం. ఎలా వస్తాయో అనుకున్నాను, బట్ రీజనబుల్ కాస్ట్, చాలా సూపర్గా నాకైతే అన్నీ నచ్చాయన్నమాట. ఇంకా ఇదైతే గోట్ హార్న్ బల్బ్స్ అనమాట. మనకు ఎయిర్ పొటాటోలో రెండు రకాలు వస్తాయి. ఒకటి మచ్చలు మచ్చలు వచ్చేది, ఇంకొకటి సపోటా లాగా సాఫ్ట్గా ఉంటుంది, పైన క్లియర్గా ఉంటుంది స్కిన్ అనేది. సో ఇవి అలా కాకుండా మనకు పొడుగ్గా దుంపలు అనేవి వస్తాయి. ఇంకా ఇదైతే అదే కొంచెం బాగా మొలకలు ఉన్నవి వచ్చాయి. ఇంకొకటి కొంచెం ప్యాక్ చేశాను కదా, అది ప్యాక్ చేసినది ఓపెన్ చేయలేదు నేను. తీగలు అయితే వచ్చాయి. అవి మనకు నార్మల్ ఎయిర్ పొటాటో అనమాట, సాఫ్ట్గా ఉంటుంది కదా సపోటా లాగా. అది మా ఇంట్లో అయితే వెళ్ళిపోయింది. సో అది మరి ఇంకొకసారి తెప్పించాను. ఇంకా ఎంతో వెయిట్ చేసిన నాకు చాలా నచ్చిన వెతికి మరి సో ఇది ఫస్ట్ ఆర్డర్ చేసేసాను. అదే పైన్ కార్న్ జింజర్ అంటారు. ఇంకా క్లియర్గా చెప్పాలంటే తొందరగా అర్థమయ్యే విధంగా షాంపూ జింజర్. సో షాంపూ వీటి నుంచి వస్తుందన్నమాట. అవి పిండగానే మనకు రసం అనేది వస్తుంది. సో అవే ఈ దుంపలు. ఇంకా వీళ్ళ పేరు అయితే పి దీపన్ కుమార్ అని, తమిళనాడు నుంచి అయితే సీడ్స్ అలాగే ఈ దుంపలు అయితే వచ్చాయి. ఇంకా కాస్ట్ విషయానికి వస్తే గోట్ హార్న్ అని ఉంది కదా, అది ఫార్టీ నైన్. ఇంకా పైన్ కార్న్ జింజర్ అయితే నైంటీ నైన్ అంటే హండ్రెడ్. ఇంకా వేరే దుంపలు ఉన్నాయి కదా, ఎయిర్ పొటాటో రౌండ్ది కూడా నైంటీ నైన్. ఇంకొకటి రెడ్ ఎయిర్ పొటాటో కూడా నైంటీ నైన్. చూసారు కదా ఎంత తక్కువ ప్రైస్, అలాగే ఎంత హెవీగా బల్బ్స్ అనేవి మంచి క్వాంటిటీలో అయితే హెల్తీగా పంపించారు. ఇంకా నేను ఇవి ఒక్కొక్కటే వస్తాయేమో అనుకున్నాను, బట్ ఆ ప్రైస్ కంటే కూడా హెల్తీగా హెవీగానే వచ్చాయి. సో మీకు కూడా హెల్ప్ అవుతుందని షేర్ చేస్తూ ఉన్నాను. సో ఇప్పుడు సీజన్ కాబట్టి మీరు నాటుకోవాలి ఈ పైన్ కార్న్ జింజర్ ఇంకా దుంపలంటే తొందరగా ఆర్డర్ చేసి తెప్పించుకోండి. ఇంకా వీళ్ళ కాంటాక్ట్ డీటెయిల్స్ అలాగే నంబర్ని డిస్క్రిప్షన్ బాక్స్లో అలాగే వీడియోలో స్క్రీన్ పైన మెన్షన్ చేస్తాను. మీరు కాంటాక్ట్ చేసి ఏమేమి ఉన్నాయో, ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి, చూడొచ్చు. I hope ఈరోజు ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటూ ఉన్నాను. Thank you for watching. Happy gardening.